అఖిలాండ కోటి హైందవ బంధువులందరికీ, అలాగే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నటువంటి అయ్యప్ప స్వామి భక్తులందరికీ మీ శ్రీరామచంద్రమూర్తి గురుస్వామి నమస్కారములండి. ముఖ్యంగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న తర్వాత పాటించాల్సినటువంటి నియమాలు గురించి రోజుకొక్కటే నియమం చెప్పుకుందామండి. ఈరోజు మొట్టమొదటి నియమము, దాని గురించి వివరణ చెప్పుకున్నట్లయితే, అయ్యప్ప స్వామి మాల వేసుకోగానే శీతల స్నానం, భూతల శయనం, ఏకభుక్తం అనేటటువంటి ఈ యొక్క చిన్న నియమం పాటిస్తే మంచి ఫలితాలు వస్తాయి. శీతల స్నానం అంటే ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం త్రికాల సంధ్యల్లో కూడా చన్నీటి స్నానం చేయటాన్ని శీతల స్నానం అంటారు. ఎవరికన్నా సరే ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే గోరువెచ్చని నీటితోటి స్నానం చేయొచ్చండి. శీతల స్నానం తర్వాత భూతల శయనం అంటే భూమి మీద తల పెట్టుకొని శయనించటం, పడుకోవటం. భూమి మీద తల పెట్టుకొని పడుకోవటం అంటే మనం వేసుకున్నటువంటి ఏదో ఈ మాల వేసుకున్న తర్వాత మీద ఉన్నటువంటి కండువా ఒకటి తల కింద పెట్టుకొని భూమి మీద పడుకోవటం అండి. అలా భూమి మీద తల పెట్టుకొని మొత్తం భూమి మీద పడుకోవటం వల్ల వచ్చేటటువంటి ఫలితం ఏంటండి అంటే, మనలో ఉన్నటువంటి ఫ్యాట్ ఏదైతే ఉందో, మనలో ఉన్నటువంటి ఎక్స్ట్రా కొవ్వు ఏదైతే ఉందో, మనలో వ్యర్థంగా ఎక్కువగా అధికంగా ఉన్నటువంటి యొక్క ఫ్యాట్ని ఈ భూమి మీద పడుకోవటం వల్ల ఏమవుతుందంటే అండి, భూమి యొక్క గ్రావిటేషన్ పవర్ వల్ల, భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి వల్ల మనలో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఫ్యాట్ అంతా కూడా ఆ భూమి లాగేస్తుంది. లాగేసి మనకి ఎంత కావాలో అంతవరకే మన శరీరానికి ఉంచుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం అధిక ఫ్యాట్ లేకుండా, స్థూలకాయం లేకుండా కూడా ఆయురారోగ్యాలతో ఉండటానికి సహాయపడుతుందండి భూతల శయనం. అలాగే ఏకభుక్తం. ఏకభుక్తం అంటే ఒక్క పూట భుజించడం మాత్రమే. ఏదైనా సరే ఒక్కసారి మనం భుజించామంటే అయిపోయినట్లే, ఏకభుక్తం అయిపోయినట్లే. ఇంకా ఉదయం టిఫిను, సాయంత్రం స్నాక్సు, రాత్రి టిఫిను ఇవన్నీ కూడా వీలున్నంత వరకు తక్కువ చేసేయాలండి. శాస్త్రంలో కూడా ఉందండి, ఏకభుక్తే మహాయోగి, ద్విభుక్తే మహాభోగి, బహుభుక్తే మహారోగి అనేటటువంటిది శాస్త్రంలో కూడా ఉంది కదా. కాబట్టి దయచేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఏదో అల్పాహారంగా ఒక పండు పాలు తాగేసి పడుకోవటం అనేటటువంటిది శ్రేయస్కరం. ఉదయం టిఫిన్లు చేయటము, హోటళ్ళ దగ్గర లైన్లో నిలబడతాలు, ఉదయం దర్శనం కాకముందే టిఫిన్ చేయటాలు, ఇవన్నీ కూడా ఈ మాల వేసుకున్నటువంటి 51 రోజులు మానేసి శీతల స్నానం, భూతల శయనం, ఏకభుక్తం అనేటటువంటి మూడు నియమాలు పాటిస్తే మంచి ఫలితాలను పొందొచ్చండి. స్వామియే శరణమయ్యప్ప. మరికొన్ని నియమాలతోటి, రోజుకొక నియమంతో రేపు కలుసుకుందాం.